విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం స్థానిక టవర్ సర్కిల్ వద్ద దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన హిందూ యోధులకు కొవ్వొత్తులతో నివాళులర్పించారు. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు మాట్లాడుతూ లక్షల చదరపు కిలోమీటర్లు ఉన్నటువంటి హైందవ దేశాన్ని ఆంగ్లేయులు పాలించలేక విభజించు పాలించు అనే ఉద్దేశంతో దేశాన్ని ముక్కలుగా విభజించారని అన్నారు. టిబెట్, మయన్మార్, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇలా 23 దేశాలుగా భారతదేశం విడిపోయిందని, ఆ దేశాలని మళ్లీ మన దేశంలో కలవాలని, అఖండ భారతదేశం కావాలని, భూభాగాలన్నింటినీ ఏకం చేసి అఖండ భారత నిర్మాణమే భారతీయులందరి సంకల్పమని అన్నారు. కార్యక్రమంలో Jagtial జిల్లా అధ్యక్షులు బోయిని పద్మాకర్, Jagtial జిల్లా సహకార్యదర్శి గాజు సంతోష్ కుమార్, జిల్లా కోశాధికారి మామిడాల రాములు, నగరాధ్యక్షులు జిట్టవేణి అరుణ్ కుమార్, బజరంగ్ దళ్ సంయోజక్ పాదం మహేందర్, భూమేష్, గోరక్షక్ దుర్గం కృష్ణ, బీజేపీ సీనియర్ నాయకులు ఎస్ఎస్ రాజు, అరవ లక్ష్మి, లింగంపేట శ్రీనివాస్, అంకారి సుధాకర్, అక్కినపల్లి కాశీనాథం, జీటి చంద్రశేఖర్, చిట్ల గంగాధర్, బండారి మల్లికార్జున్, బండి సత్యనారాయణ, మహేష్, సాయి, వికాస్, రవీందర్, సుజిత్ తదితరులు పాల్గొన్నారు.
ఈతరం వందే మాతరం, మాతరం ఈతరం వందే మాతరం, మాతరం ఈతరం వందే మాతరం. భారత్ హమ్ కరేగా హమ్ కరేగా హమ్ కరేగా హమ్ కరేగా.
మాతా की जय, भारत माता की जय, माता माता की जय, भारत माता की जय, माता की जय, गंगा माता की जय, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय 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 श्री राम।
జనములోని జ్యోతులం, జనములోని జ్యోతులం, జనములోని జ్యోతులం.
జై శ్రీరామ్.
హిందూ బంధువులకు నమస్కారం. ఈరోజు ఆగస్టు 14 మరి అఖండ భారతదేశము విడిపోయినటువంటి రోజు. ఈరోజు మళ్ళీ మనం అఖండ భారత్ మరి సాధించాలంటే మనం అహర్నిశలు కృషి చేస్తున్నాము. మన ఆగస్టు 1947 14 నాడు భారతదేశము మరి పాకిస్తాన్ గాను భారతదేశాన్ని గాను విడిపోయినాయి. ఆ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు దేశమంతా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ అఖండ భారత్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముందు ముందు మరి ఏదైతే భారతదేశంతో విడిపోయినాయో ఆ దేశాలన్నీ మరి కలవాలని మనం కోరుకుంటున్నాము. రమణ మహర్షి యొక్క ఆశ్రమంలో కూడా మాత్రమే ఈ అఖండ భారత్ యొక్క పటము ఉన్నది. మరి యొక్క దీవెన ద్వారా మరి మనము అఖండ భారత్ను సాధించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ అఖండ భారత్ సంకల్ప దివాస్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దివాస్ గల కారణం 1949లో బ్రిటిష్ వారు విభజించు మరియు పాలించు అనే ఒక నినాదంతో దాదాపు అఖండ భారత్ హైందవ దేశాన్ని 23 ముక్కలకు పైగా విభజించి ఈ యొక్క భారతదేశాన్ని హైందవ దేశాన్ని విభజించడం జరిగింది. మరలా ఈ యొక్క హైందవ దేశం పూర్తి స్థాయిలో అఖండ భారత్గా ఏకమై సంపూర్ణ భారతదేశంగా మారాలని స్మరించుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు Jagityal స్థానిక గడియారం దగ్గర విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో కాగడ భారత సంకల్ప దినోత్సవం కార్యక్రమం చేస్తున్నది. మన దేశంలో ఉన్నటువంటి హైందవ సామ్రాజ్యంలో దాదాపుగా బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దేశాన్ని విభజించు పాలించు అనే ఉద్దేశంతో కొన్ని లక్షల చదరపు కిలోమీటర్లు ఉన్నటువంటి మన వైశాల్యాన్ని విభజించలేక పాలించలేక మన దేశాన్ని మొత్తాన్ని విభజించి 23 దేశాలుగా దాదాపుగా విభజించేసి వాళ్ళు పాలించి మనల్ని ఎక్కడి కాకుండా చేసేసి మన దేశాన్ని మొత్తం విభజించారు. 1947 ఆగస్టు 14 రోజున లాస్ట్ దేశమైనటువంటి పాకిస్తాన్ 23వ దేశంగా విభజించింది. మయన్మారు, నేపాల్, శ్రీలంక ఇలాంటి దేశాలలో మన ఆనవాళ్ళు ఇప్పటికీ హైందవ ఆనవాళ్ళు ఉన్నాయి. హిందుత్వ దేవాలయాలు బయటపడుతున్నాయి. కాబట్టి మన హైందవులు, హిందువులు అందరూ కూడా ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి రాజకీయంగా చూసుకుంటే మన ప్రభుత్వాలను చూసుకున్నా కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన అఖండ భారత్ తిరంగా కావాలనే ఉద్దేశంతో ఇప్పటికే పాకిస్తాన్ అల్లకల్లోలంగా అయిపోయింది. మన దేశంలో కలవాలని కూడా వాళ్ళు చూస్తున్నారు. నేపాల్లో కూడా వాళ్ళు కూడా మనల్ని సహకరిస్తున్నారు. మహమ్మారి అయితే యుద్ధంలో మొత్తానికి దీనస్థితిలో ఉండి అహర్నిశలు ఇప్పుడు మన కొరకు మన భారతదేశాన్ని ఆశించి మన భారతదేశంలో కలవడానికి కూడా రెడీ ఉన్నది. అలాగే ప్రతి ఒక్క దేశం విడిపోయిన దేశాలన్నింటినీ కూడా మన దేశంలో కలుపుకోవాలని చెప్పేసి మన హిందువులు ప్రతి ఒక్కరు కూడా హైందవ దేశాన్ని మళ్ళీ అఖండ భారత చేయాలని దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈరోజు సంకల్ప దివాసం జరుపుకుంటుంది. కాబట్టి మరోసారి హెచ్చరిస్తూ మన హిందువులను అందరినీ హెచ్చరిస్తూ జరిగిపోయిన దేశాలన్నీ కూడా మన దేశంలో కలవాలి, హైందవ రాజ్యం రావాలి, అఖండ భారతదేశం మనకు కావాలి. ఆ దాని కొరకు అందరూ కూడా అహర్నిశలు కొట్లాడి పోరాడి సాధించుకుందాం. దాని గురించి మనం ఈరోజు స్థాపన దినోత్సవం చేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు Jagtial విశ్వ
పరిషత్ భజరంగ్ దళ్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక టవర్ సర్కిల్ వద్ద అఖండ భారత్ సంకల్ప దివాస్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. మనకు స్వాతంత్రం రాకముందు భారతదేశము కొన్ని దేశాల సమూహంగా ఉండేది. అయితే ఎప్పుడైతే భారతదేశానికి వలస నిమిత్తం వచ్చిన వలస జీవులు ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా విడదీసి ఆఫ్ఘనిస్తాన్, టిబెట్, శ్రీలంక, బంగ్లాదేశ్ లాంటి దేశాలను వారి సౌకర్యార్థము, పాలనా సౌకర్యార్థము అనేక దేశాలుగా విభజించడం జరిగింది. దాని ఫలితంగానే మన హిందుత్వం సంబంధించిన జాడలైనా, ఇప్పుడు శ్రీలంకలైనా, టిబెట్లైనా చాలా చోట్ల మన హిందూ సంప్రదాయానికి సంబంధించిన నిర్మాణ కట్టడాలు ఉన్నాయి. ఈ అఖండ భారత్ని మళ్ళీ సాధించే దిశగా ఒక ప్రయత్నం జరుగుతున్నది.